పట్టణ మహిళలకు సుస్థిర జీవనోపాధి, ఇరవై ఐదు లక్షల మంది సభ్యులను సంక్షేమ పథకాలు అందేలా కార్యాచరణ. ఈ నెలలో పట్టణ ప్రగతి యూనిట్ల ఏర్పాటు, వివిధ రకాల శిక్షణలు ఇచ్చేందుకు కసరత్తు, మెప్మా పథకంపై సమగ్ర అధ్యయనం. సో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది డ్వాక్రా మహిళలందరికీ కూడా. ఆంధ్రప్రదేశ్లోని పట్టణాల్లో స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన సభ్యులు అయితే ఉంటారు కదా, అందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా చూడటంతో పాటు సుస్థిర జీవనోపాధిపై ఉన్నతాధికారులు దృష్టి అయితే సారించారు. ఈ మేరకు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వివిధ శిక్షణలు ఇచ్చేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు.
అమ్మాయి ఇందులో డ్రెస్ ఉంది, చెప్తుంది తెస్తాను యూట్యూబ్లో.
డ్వాక్రా సభ్యులందరికీ కూడా సుస్థిర జీవనోపాధి కల్పించాలనే లక్ష్యంతో ఇప్పటికే పదకొండు మున్సిపాలిటీలు జగనన్న మహిళా మార్ట్లు, జగనన్న ఈ మార్ట్లు, ఆహా క్యాంటీన్లు, అర్బన్ మార్కెట్లు, చేయూత జీవన జీవన జీవనోపాధి యూనిట్లు వంటివి ఏర్పాటు అయితే చేశారు.
వద్దపోతే సరదాగా ఎవరికి లాసి నాకు ఏం లాసా? వేసుకోకపోతే మానేసుకో.
వీటికి అదనంగా పట్టణ ప్రగతి యూనిట్లు కూడా ఈ నెలలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట.
ఏదో నా గురించి వేసుకున్నప్పుడు కల్లా పెడతామా?
మొత్తంగా నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో ఇరవై ఐదు లక్షల మంది డ్వాక్రా గ్రూప్ మహిళలకు సంబంధించి ఈ సన్నాహాలు అయితే చేయబోతున్నారన్నమాట.
నా గురించి నేను వేసుకో కదా నువ్వు. వద్దపోతే సరదా ఎవరికైనా కావాలి, ఎవరికైనా లాసా నువ్వు వేసుకోకపోతే.
అయితే మొత్తం మీద చూసుకుంటే వీరికి ప్రత్యేక ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్తున్నారు.
ఏదో నా గురించి వేసుకున్నప్పుడు అన్నది.
సో ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత ఆ ట్రైనింగ్ తగ్గట్టుగా వీరికి ఈ వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అలాగే పది మంది చాలండి, పది మంది వాడు అనుకుంటున్నాను.
సో జగనన్న సంక్రాంతి కానుకగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.